కరీంనగర్ లోని నాగునూర్లో దుర్గ భవాని టెంపుల్లో జరుగుతున్న అషాడ శాకాంబరీ ఉత్సవలో భాగంగా నేడు నూట ఎనిమిది మంది భక్తులు సుహాసిని పూజలు ఆంత్యత వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో మహేశ్వర శర్మ లాక్సామన్ విజయానందం శారద శ్రీదేవి ఈ కార్యక్రమం భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చరణయోః సపర్యామర్యాసతముఖముఖాసిద్ధిమతులాం సముద్ధారోపాద్యస్థితిభిర్ को वा न भवति पतिः शैरपि शनैः गिरामाहुर्देवीं गृहिणगृहिणीमागमविदः हरेः पत्नीं पद्मामरतर मद्रितसीमहिमा महामाया विश्वं भ्रमयति परब्रह्ममहिषी तदा काले मातः कथय कलिकालगतरसम् पिबेयं विद्यार्थी तव चरणनिर्नेदनजलम् प्रकृत्या मूकानामपि कथयिता।
రాధే గోపాల మురళి మనోహర హే నందలాల, జై నందలాల జై జై గోపాల, జై నందలాల జై జై గోపాల, రాధారమణ హరే రాధే గోపాల, మురహర గిరిధర రాధే గోపాల, మురళి మనోహర హే నందలాల, మురళి మనోహర హే నందలాల. బోలో బృందావన విహారీ లాల్ की.
దుర్గా భవానీ ఆలయ ప్రాంగణంలో శృంగేరి శారదాపీఠంలో జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని అనేక ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కరీంనగర్ నగునూరు శివారులో ఉన్నటువంటి శృంగేరి శారదాపీఠం పరివార సమేత దుర్గాభవాని ఆలయ ప్రాంగణంలో ఈ శుక్రవారం నాడు వారికి స్మృతి చిహ్నంగా వారికి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాశీస్సులను స్వీకరించి అష్టోత్తర శత సువాసిని పూజలు అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగినది. గర్భాలయంలో ఉన్నటువంటి దుర్గా భవానీయే ఇక్కడ ఉపాసించేటువంటి అమ్మవారి మంత్రాన్ని నిరంతరం ఉపాసించేటువంటి ఉపాసకురాళ్ళైనటువంటి స్త్రీమూర్తులకు నూట ఎనిమిది మంది విడిగా కూర్చొని ఏకకాలంలో పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగినది. ఇది లోక కళ్యాణం కోసం చేసేటువంటి కార్యక్రమం. అదేవిధంగా అత్యంత వైభవంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి స్వర్ణభారతి కార్యక్రమాల్లో ఒక కార్యక్రమం, ఇందులో సందేహించే అవసరం లేదు. వచ్చే ఆదివారం ఇరవై ఒకటవ తారీఖు నాడు అమ్మవారికి శాకంభరి అలంకారం ఉంటుంది. ఆనాడు అందరూ అమ్మవారిని దర్శించి అక్షయమైన అన్నపానామృతాలను స్వీకరించాల్సిందిగా సూచన.